వారం రోజుల పాటు నిల్వ ఉండే ఇన్స్టెంట్ పూరీలను తయారు చేసి చూపించబోతున్నానండి. ఇడ్లీ పాత్రలో పూరీలు ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, మీరు ఇప్పటి వరకు కూడా ఇన్స్టెంట్ చపాతీలను చూస్తూ ఉంటారు. అలాగే ఇవి ఇన్స్టెంట్ పూరీలండి. ఇవి మనకి కావలసినప్పుడు నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే సెకండ్స్లోనే మంచి రుచికరమైన పూరీలు రెడీ అయిపోతాయండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఇన్స్టెంట్ పూరీలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇన్స్టెంట్ పూరీలను తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 1.5 కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగరు వేసుకోవాలి. ఈ రెండు కూడా నీళ్ళల్లో కలిసేటట్టుగా గరిటతో బాగా కలపాలండి. ఈ రెండు నీళ్ళల్లో కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వను వేసుకోవాలండి. సూజీ రవ్వను వేసుకుని ఇలా గరిటతో కలపాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ రవ్వ అంతా కూడా కలుపుతూ ఉంటే చక్కగా ఈ వేడి నీళ్ళలో సూజీ రవ్వ అంతా కూడా ఉడికిపోతుందండి. ఇందులో ఉండలేమి లేకుండా ఇలా గరిటతో కలుపుతూ ఉండాలండి. ఈ రవ్వ ఉడికిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని ఇలా మనం కొద్ది కొద్దిగా ఈ పిండిని వేసుకుంటూ కలపాలండి. ఇక్కడ మనం 1.5 కప్పులు నీళ్లను పోసాం కాబట్టి పిండి కూడా 1.5 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలండి. గోధుమ పిండి వేసుకుని కలుపుతూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పిండి అంతా కూడా ఈ విధంగా కలపాలండి. మీకు పిండి ఇంకా కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొంచెం పిండిని కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా పిండిని అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు దీన్ని అలా వదిలేయాలండి. ఒక 10 నిమిషాల లోపు ఈ పిండి అంతా కూడా ఆవిరి మీద ఉక్కుతుందండి. ఆవిరి మీద చక్కగా ఉక్కిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. చక్కగా పిండి అంతా కూడా గోరువెచ్చగా ఉంది. చక్కగా ఆవిరి మీద అయితే ఈ పిండి బాగా ఉక్కిందండి. ఈ పిండిని అంతా కూడా ఇలా కలుపుతూ ఉందామండి. పిండిలో ఉండలేమీ లేకుండా, పొడి పిండి అనేది ఏమీ కనబడకుండా చపాతీ ముద్దని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండి ముద్దను కూడా కలుపుకుందామండి. ఇక మనం ఇందులో నీళ్లు కానీ ఇంకేమీ వేయకూడదండి. పిండి ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా పిండి ముద్ద అంతా కూడా చాలా స్మూత్గా వచ్చిందండి. పిండి ముద్ద ఆరిపోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దామండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పిండిని నాననిద్దామండి. 10 నిమిషాలు పిండి నానిన తర్వాత ఇలా మనం వేలితో ఒత్తుతున్నట్టయితే పిండి ముద్ద చాలా స్మూత్గా వేలు అనేది లోపలికి వెళ్తుందండి. ఈ విధంగా మనం పిండి ముద్దని కలుపుకోవాలి.
చపాతీ చేసుకునే పీట కానీ లేదా ఇలా ప్యాడ్ కానీ తీసుకుని దానిపైన మరలా మనం చపాతీ ముద్దను వేసుకుని మరొకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఇలా లోపల పిండి బయటికి, బయట పిండి లోపలికి వెళ్ళేంత వరకు కలపాలి. అలా కలిపిన తర్వాత ఈ పిండి ముద్దని రెండు భాగాలుగా చేసుకుందామండి. కొంచెం పెద్ద సైజు పిండి ముద్దను తీసుకోవాలండి. కొద్దిగా పొడి పిండిని జల్లాలి. ఇలా రౌండ్గా చపాతీలాగా అయితే ఒత్తుకోవాలండి. మరీ పలచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలండి. మనం పూరీల్ని ఏ విధంగా ఒత్తుకుంటామో అదే విధంగా వీటిల్ని కూడా మనం ఒత్తుకోవాలండి. రౌండ్గా ఉండే ఒక చిన్న బాక్స్ మూత లాంటిది తీసుకుని దీనిపైన ఇలా ఫ్రెష్ చేస్తున్నట్టయితే రౌండ్గా ఉండే చిన్న చిన్న పూరీలు అనేవి రెడీ అవుతాయండి. కొంచెం పెద్ద సైజులో చపాతీని అయితే చేసాం కాబట్టి ఒకేసారి ఒక 3 నుంచి 4 వరకు పూరీలు అయితే రెడీ అయిపోతాయండి. ఇలా ఒత్తిన వెంటనే మనకి చిన్న చిన్న పూరీలు అయితే రెడీ అయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో కదా. ఇలా ఒత్తుకున్న ప్రతి పూరీని కూడా తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందామండి. ఇదే విధంగా మొత్తం పిండి ముద్దనంతా కూడా ఇలాగే తయారు చేసి పెట్టుకోవాలండి. ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలండి. ఇడ్లీ ప్లేట్ తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరీల్ని ఇలా ఇడ్లీ ప్లేట్ పైన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని కొద్దిగా నీళ్లు పోసి దాంట్లో ఒక ప్లేట్ కానీ లేదా స్టాండ్ కానీ పెట్టుకోవాలి. ఆ స్టాండ్ పైన ఇడ్లీ ప్లేట్ పెట్టాలండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి మీద ఈ పూరీలను ఉడకనివ్వాలండి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత చక్కగా మనకి పూరీలు అనేవి ఇలా రెడీ అవుతాయండి. ఈ పూరీలు అయితే ఇన్స్టెంట్ పూరీలు అండి. మనం పూరీలు వేసుకునే ప్రతిసారి కూడా పిండి కలపకుండా ఇలా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ పూరీలను తయారు చేసుకుంటే మనకి పిండి కలిపే పని లేకుండా ఆయిల్లో చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా పూరీలన్నీ కూడా ఆవిరి పైన ఉడికిన తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ గాలి కింద ఆరనివ్వాలండి. చక్కగా ఈ విధంగా రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన ఈ పూరీలను ఏదైనా ఒక కవర్ తీసుకుని ఆ కవర్లో స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా లోపలికి గాలి అనేది వెళ్లకుండా పూరీలను ఇలా పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఇవి నిల్వ ఉంటాయండి. మనం వారం రోజుల్లో ఏ రోజైనా కానీ ఈ పూరీలను తీసి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక్క 10 నిమిషాలు బయట ఉంచిన తర్వాత ఆయిల్లో మనం ఈ పూరీలను వేసుకుంటే చక్కగా పొంగుతాయండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్క పూరీని ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి చక్కగా పూరి ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. మనం అప్పటికప్పుడు పూరీలను తయారు చేసుకుని వేసుకుంటే ఎలా పొంగుతాయో ఈ పూరీలు కూడా అలానే పొంగుతాయండి. చక్కగా ఆయిల్లో పూరి వేసుకుని ఇలా జాలి గరిటెతో పైన ఒత్తుతూ ఉంటే కనుక ప్రతి పూరి కూడా మనకి ఇలా పొంగుతూ వస్తాయండి. పూరీలు చాలా స్మూత్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. అంత స్మూత్గా ఈ పూరీలు వస్తాయండి. ఫస్ట్ రోజు అయితే పిండి కలుపుకోవడం, అలాగే ఆవిరి మీద ఉడకబెట్టే పని ఉంటుందండి. తర్వాత రోజు అయితే ఇవి ఇన్స్టెంట్గానే మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా స్మూత్గా ఉండే ఇన్స్టెంట్ పూరీలు అయితే తయారైపోయినాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఉదయాన్నే పని లేకుండా ఒకసారి తయారు చేసుకుంటే వారంలో మనం ఎన్నిసార్లు అయినా కానీ ఈ పూరీల్ని తినొచ్చండి. ఈ పూరీలోకి మీకు నచ్చిన కర్రీని తయారు చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.